హాయ్ ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై ఐదు మే రెండవ తేదీన ఉదయం ఏడు గంటలకు సుమారు పదివేల మంది భక్తులు అప్పటికే కేదార్నాథ్ చేరుకున్నారు. సంప్రదాయ పూజలు ముగిసిన కొద్దిసేపటి తర్వాత ఆలయ ద్వారాలు తెరిచే సమయం వచ్చింది. కేదార్నాథ్ ఆలయ ద్వారాలు తెరిచిన వెంటనే కనబడిన దృశ్యాన్ని చూస్తే ఎవరైనా ఆశ్చర్యపోతారు. ఈ ద్వారాలు గత ఆరు నెలలుగా మూసి ఉంటాయి. ముఖ్యంగా పూజారి ఆలయ ద్వారాలను తెరిచిన వెంటనే పూజారులు, భక్తులు ఒక్కొక్కరుగా ఆలయం లోపలికి ప్రవేశించారు. వారితో పాటు వైభవ్ అనే భక్తుడు వెళ్ళాడు. అతను తన కనులారా చూసిన అనుభవాన్ని చెప్పాడు. వైభవ్కి పది సంవత్సరాల వయసు ఉన్నప్పటికి నుంచే కేదార్నాథుడిపై అయితే అపారమైన భక్తి. అందుకే తన జీవితంలో ఒక్కసారైనా కేదార్నాథ్ యాత్ర చెయ్యాలని అయితే నిర్ణయించుకున్నాడు. కానీ అతను ఒక సంకల్పం చేసుకున్నాడు. అదేంటి అంటే, నేను నా సొంతంగా సంపాదించడం మొదలుపెట్టిన తర్వాత నా తొలి జీతంతోనే కేదార్నాథ్ యాత్ర చేస్తానని. సో వైభవ్ కష్టపడి చదివి ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఇంజనీర్ ఉద్యోగం సంపాదించాడు. సంవత్సరానికి పన్నెండు లక్షల రూపాయల ప్యాకేజీ మొదటి జీతం. ఈ జీతం వచ్చాక వెంటనే తను తన చిన్ననాటి వాగ్దానాన్ని గుర్తు చేసుకున్నాడు. బాగా చదివి మంచి జాబ్ సంపాదించాక మొదటి శాలరీతోనే కేదార్నాథ్ వెళ్ళాలని అతని కోరిక నిజం కాబోతుంది. తనతో పాటు తన తల్లిదండ్రులను కూడా తీసుకుని వెళ్ళాలని అనుకున్నాడు. మొదటి శాలరీ రాగానే తల్లిదండ్రులు కోసం డెహ్రాడూన్కి రైలు టికెట్లు అయితే బుక్ చేసుకున్నాడు. మే రెండున కేదార్నాథ్ ఆలయ ద్వారాలు తెరవబోతున్నాయి. కానీ వైభవ్ మాత్రం ఏప్రిల్ ఇరవై ఏడునే కేదార్నాథ్ కింద ఉన్న ఉఖీమఠ్ చేరుకోవాలని అయితే నిర్ణయించుకున్నాడు. కేదార్నాథ్ ఆలయ ద్వారాలు తెరిచే ముందు ఉఖీమఠంలో ఓంకారేశ్వర ఆలయం నుంచి పంచముఖి పల్లకి ప్రారంభమవుతుంది. ఆ పల్లకీకి ఐదు రోజులు యాత్ర చేసి మే రెండున కేదార్నాథ్ టెంపుల్ని తే చేరుతుంది. అది వైభవ్ తన తల్లిదండ్రులను నేరుగా కేదార్నాథ్కి పంపించాడు. కానీ తను మాత్రం పంచముఖి పల్లకితో కలిసి కాలినడకన ఐదు రోజుల యాత్ర చేయాలని సంకల్పించాడు. వైభవ్కి నమ్మకం, తను సంపాదించిన ప్రతిదీ కేదార్నాథ్ అనుగ్రహమే. సో వీడియోలోకి వెళ్ళే ముందు కొత్త వారు మన ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో వైభవ్కి యాత్ర ఆధ్యాత్మికంగా స్వీకరించాడు. మే ఇరవై ఏడున ఆదివారం భైరవనాథుడికి ప్రత్యేక పూజలు జరిగిన తర్వాత మంత్రాచరణల మధ్య విధి విధానాలను తగ్గట్టుగా పూజ పూర్తి చేసిన తర్వాత ఓంకారేశ్వర మహాదేవ మందిరం నుండి కేదారేశ్వరుడి పంచముఖి పల్లకి ప్రారంభమైంది. ఈ పల్లకి సంప్రదాయం తరతరాలుగా వస్తుంది. కేదార్నాథ్ ద్వారాలు తెరిచే ఐదు రోజుల ముందు నుంచే ఇది ప్రయాణం స్టార్ట్ అవుతుంది. ఐదు నెలల ఆలయం మూసివేసిన సమయంలో కేదారేశ్వరుని మూసివేసిన ఓంకారేశ్వరి మహాదేవుని ఆలయంలో ఉంచుతారు.
సో మే రెండున తర్వాత మళ్ళీ ఆరు నెలలు తర్వాతే ఈ కేదారేశ్వరుని ఆలయం తలుపులు తెరుస్తారు. ఓంకారేశ్వరుని మందిరం నుండి కేదారేశ్వరుని ప్రయాణం మొదలై తిరిగి కేదార్నాథ్ మందిరంలోనే ప్రతిష్ఠించబడుతుంది. సో తర్వాత ఆరు నెలల్లో ఆలయంలోనే దర్శనార్థం ఉంచుతారు. ఈ యాత్రలో వందలాది మంది భక్తులు పాల్గొంటారు. వైభవ్ కూడా వారిలో ఒకరు. సో హరహర మహాదేవ్ అని నినాదాలు చేస్తూ అక్కడ వాతావరణం మరింత భక్తి సమయంలో అయితే మునిగిపోయింది. యాత్ర మొదలైన తర్వాత మొదటి విడత ఏప్రిల్ ఇరవై ఎనిమిది రోజుకి విశ్వనాథుడి మందిరానికి చేరుకుంది. అక్కడ పల్లకిని ఉంచి అందరూ వెళ్ళిపోయారు. సో తర్వాత రోజు ముప్పై ఈ పల్లకి గుప్తకాశీ నుండి పటా వద్దకు అయితే చేరుకుంది. అయితే భారీ తుఫాన్లు, మంచు వర్షాలతో యాత్ర బాగా కష్టంగా మారింది. వైభవ్ కూడా ముందు దారి కనిపించకపోవడంతో ఈ భయానక పరిస్థితి ఏర్పడింది. సో వైభవ్ చాలా భయపడ్డాడు. కానీ ఒక వృద్ధ భక్తుడు వైభవ్కి ధైర్యం ఇచ్చాడు. నేనైతే వృద్ధుడిని, కానీ నువ్వు యువకుడివి, భయపడాల్సిన పనేం లేదు, భయపడద్దు అని చెప్పాడు. ఆ వృద్ధుడు ఎవరో తెలియదు, కానీ నాకు మహాదేవుడి స్వరూపంలో అనిపించాడని అయితే వైభవ్ చెప్పాడు. తర్వాత పంచముఖి పల్లకి గోరికిం గౌరీదేవి ఆలయం చేరుకున్నాక అక్కడ ప్రత్యేక పూజలు జరిగాయి. అప్పటికే నాలుగు రోజులు గడిచిపోయాయి. తినడానికి, నిద్రకు సరైన సమయమే దొరకలేదు. ఉపవాసం లేదా తపస్సు చేస్తున్నట్టుగా అనిపించింది. ఉదయం నుండి సాయంత్రం వరకు మేము పల్లకిని మోసేవాళ్ళం. రాత్రికి ఎక్కడో ఒక చోట విశ్రమించే వాళ్ళం. సో ఇంకా చివరి రోజు మొదలైంది. ఈ చివరి రోజున కేదారేశ్వరుడు డైరెక్ట్గా గౌరికిం నుంచి కేదార్నాథ్ వరకు తీసుకెళ్ళిపోయారు. మే రెండు ఉదయం ఏడు గంటలకు వృషభ లగ్నంలో పండితులు వేద ఉచ్చారణల మధ్య కేదార్నాథ్ ఆలయ ద్వారాలు తీర్చుకోబోతున్నారు. సో ఉదయం నుంచే భక్తులు కేదారేశ్వరుడి దర్శనం కోసం తహతహలాడుతున్నారు. పల్లకితో పాటు ఈ కేదారేశ్వరుడు కేదార్నాథ్ చేరుకున్నాడు. సో కానీ వైభవ్కి ఇక్కడ జరిగే తతంగం మొత్తం పూర్తిగా అర్థం కాలేదు. కేదార్నాథ్ అంతా రహస్యాలతో నిండి ఉందని ఎప్పుడూ వైభవ్కి అర్థం కాలేదు. ఆ సమయంలో మొత్తం కేదార్నాథ్ అంతా హరహర మహాదేవ్ అనే ఓంకారంతో అయితే మారుమోగిపోయింది. వైభవ్ అనుకున్నాడు, ఆరు నెలల వరకు ఆలయం మూసి ఉంటుంది. ఆ ఆరు నెలల తర్వాత లోపల ఆలయం ఎలా ఉంటుంది చూడాలని అయితే చాలా ఆశపడ్డాడు. అసలు లోపల ఎలా ఉంటుంది, ఏం జరుగుతుందని అనుకున్నాడు. కానీ వైభవ్కి అసలు కేదార్నాథ్ తలుపులు మూసిన తర్వాత ఏం జరుగుతుందో తెలియదు. వాద్యాలతో అలంకరించబడిన ఆ ఘట్టం ప్రారంభమైంది. పోలీసులు, ఆర్మీ అధికారులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. వైభవ్ పూర్తిగా అలసిపోయిన గుడికి చేరుకున్న వెంటనే అతనిలో కొత్త శక్తి వచ్చినట్టు అయింది. వైభవ్ కూడా దర్శనానికి తహతహలాడుతున్నాడు. ఎందుకంటే సంవత్సరంలో ఇదే మొదటి దర్శనం.
పూజలు మూసిన ఆ తర్వాత ఆలయం తలుపులు తెరుచుకున్నాయి. పూజారులు పూజలు చేసిన తర్వాత ఆలయం ద్వారాలు తెరిచారు. ముందుగా ఆలయం యొక్క ప్రధాన పూజారి లోపలికి ప్రవేశించారు. ఆ తర్వాత ఒక్కొక్కరిగా లోపలికి ప్రవేశించారు. వైభవ్ ఆలయంలో అడుగుపెట్టిన వెంటనే విస్తుపోయాడు. ఆలయం లోపల చాలా శుభ్రంగా ఉంది. ఎవరో కొద్దిసేపటి క్రితం క్లీనింగ్ చేసినట్టు సో అలా అనిపించిందంట. ప్రధాన గర్భగృహంలో పెద్ద శివలింగం ఉంది. గర్భగుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత వైభవ్కి శివలింగం ముందు ఒక దీపం వెలుగుతూ కనిపించింది. ఖచ్చితంగా ఈ దీపం పూజారి గారే పెట్టారని వైభవ్ అయితే అనుకున్నాడు. కానీ తర్వాత అతనికి తెలిసిన విషయం ఏంటంటే ఆ దీపాన్ని ఆరు నెలల క్రితం గర్భగుడి మూసివేసేసినప్పుడైతే పెట్టి వెళ్ళారని, ఆ దీపం ఇంకా వెలుగుతుంది. ఆరు నెలల క్రితం పెట్టిన దీపం ఇప్పటికీ ఎలా వెలుగుతూ ఉంటుంది? అందులో నూనె ఎవరు వేస్తున్నారు? దీని వెనక ఏదో శక్తి ఉందని అయితే ఆలోచిస్తూ వైభవ్కి మతిపోయినట్టయింది. అంతేకాకుండా శివలింగం పైన పెట్టిన పువ్వులు కూడా పెట్టినట్టే ఉన్నాయి. అవి ఎక్కడి నుంచి వచ్చాయో, ఎవరు తీసుకొచ్చి పెట్టి ఉంటారో ఆశ్చర్యంతో అయితే వైభవ్ అక్కడ ఉన్న ఒక పూజారితో ఈ విషయం గురించి మాట్లాడి నిజాలు తెలుసుకున్నాడు. ఆయన చెప్పిన నిజాలు వింటే మీరు కూడా ఆశ్చర్యపోతారు. కేదారేశ్వరుడు చాలా దయ కలిగినవాడు. ఆయన తన భక్తులు ఎవరి మీద ఎప్పటికీ భేదం చూడ్డు. ఆయన పైన సో భక్తికి భూత ప్రేత పిశాచి మనుష్య కిన్నెర గాంధర్వులందరూ ఇక ఒకటే. ఆరు నెలలు మనుషుల చేత గుడి మూయబడుతుంది. కానీ ఆరు నెలలు స్వయంగా దేవతలు ఆయన పూజ చేస్తారు. నువ్వు ఈ గుడి లోపలికి వచ్చేటప్పుడు చూసే ఉంటావు, ఈ ఆలయం మొత్తం శుభ్రంగా క్లీన్ చేసినట్టు ఉంటుంది. ఆరు నెలలుగా మూసి ఉన్న ఆలయం శుభ్రంగా ఉంటుంది. ఒక దీపం వెలుగుతూ ఉంటుంది. అది దేవతల కృపతో వెలుగుతూ ఉంటుంది. శివలింగం పైన పుష్పాలు ఉంటాయి. ఇక్కడ దగ్గరలో అక్కడ ఎటువంటి చెట్లు కానీ పూలు కానీ లేవు. అవి సాక్షాత్తు దేవతలు పెట్టినవే. ఆరు నెలల వరకు మనుషులు ఎవరు ఇక్కడ పూజ చేయనప్పటికీ ఇక్కడ పూజలు జరుగుతాయి. అవి సాక్షాత్తు దేవతలు చేస్తారు. అదే రోజున వైభవ్ మళ్ళీ తన తల్లిదండ్రులతో కలిసి కేదారేశ్వరుని ఆ దర్శనం చేసుకుంటాడు. ఇన్నిసార్లు దర్శనం చేసుకున్న ప్రతిసారి తనకి వేరు వేరు శక్తివంతమైన అనుభూతి వచ్చిందని అయితే చెప్పాడు. దర్శనానికి ఇంత అనుభూతి కలిగినప్పుడు ఈ గుళ్ళోనే ఉండిపోతే ఇంకో కొత్త అనుభూతి కలగొచ్చని వైభవ్ ఆలోచించాడు. కానీ అప్పటికే వైభవ్కి తెలియదు అంతకంటే పెద్ద వింత అతను చూడబోతున్నాడని. ఐదు రోజులు కేదారేశ్వరుడి పల్లకితో ప్రయాణం చేసి ఒక రోజు మొత్తం దేవుని దర్శనంలో గడిపిన వైభవ్ తర్వాత ఆ రోజు కింద వెళ్ళిపోవడానికి ప్రయాణించి అయ్యాడు. ఇక వైభవ్ తల్లిదండ్రులు పెద్దవారు, పైగా వాళ్ళకి కిందకి నడిచి వెళ్ళేంత ఎనర్జీ లేదని వాళ్ళని కంచెరగాడిదపై కూర్చోబెట్టి తను కంచెరగాడితో పాటుగా కాలినడకన నడుస్తూ దిగిపోతున్నాడు.
ఈ కంచెర గాడిద నడిపేవారు మనం వెళ్ళే దారి చాలా పెద్దదని, ఇదే దారిలో వెళ్తే చాలా గంటల సమయం పడుతుందని, వేరొక షార్ట్ కట్లో వెళ్ళొచ్చని, ఈ దారిలో అయితే గంటలు వెళ్ళిపోవచ్చని అయితే వైభవ్ చెప్పారు. మొదటగా వైభవ్ షార్ట్ కట్ వద్దనుకున్న సాయంత్రం అవుతుంది, చీకటి పడుతుందని తన తల్లిదండ్రుల గురించి కూడా ఆలోచించి షార్ట్ కట్లోనే వెళ్దామని అయితే నిర్ణయించుకున్నాడు. ఆ దారిలోనే ముందుకు వెళ్తున్నారు. ఆ దారి కూడా కొంచెం భయంకరంగా ఉంది. ఆ దారిలో వారికి ఒక పెద్ద విషసర్పం కనిపించింది. అది వారి మార్గానికి అడ్డుగా నిలబడి ఉంది. అందరూ భయంతో నిలబడి ఉండిపోయారు. సర్పం మార్గానికి అడ్డుగా నిలబడి ఉన్న దృశ్యం చూస్తే ఎవరికైనా సరే గుండె వేగం పెరుగుతుంది. ఏ ఒక్కరు కూడా అడుగు ముందుకు వేసి ధైర్యం చేయలేకపోయారు. వాళ్ళకి తెలుసు ఒకవేళ ఎవరైనా వెళ్తే వారి చావు తప్పదని. ఏం చేయాలో ఎవరికీ అర్థం కాలేదు. వైభవ్ ఆ కంచెర గాడిదను నడిపే వ్యక్తిని మనం ఈ సర్పాన్ని తరిమి కొట్టగలమా అని అడిగాడు. ఒకదాన్ని తరిమి వేయడానికి ప్రయత్నించగా ఇంకో రెండు మూడు పాములు వచ్చి చేరాయి. దాదాపు ఒక గంట అక్కడ వేచి ఉన్నారు. కానీ ఒక్క పాము కూడా అక్కడి నుండి కదలలేదు. ఈ దారిలో ముందుకు వెళ్ళడం ఈ సర్పాలకి ఇష్టం లేదని వాళ్ళకి అనిపించింది. ఇదంతా కేదారేశ్వరుని లీల అనుకున్నారు. సమయం మించిపోతుందని వారంతా ఆ మార్గాన్ని వదిలేసి తిరిగి దూరమైనా సరే వేరే మార్గాన్ని ఎంచుకున్నారు. కొన్ని గంటల సమయం తర్వాత చేరుకున్నాడు. అక్కడ చేరుకోగానే వైభవ్ షాక్ అయ్యాడు. ఈ విషయం వినగానే మీరు కూడా షాక్ అవుతారు. వారు వెళ్లకుండా సర్పాలు అడ్డుకున్న దారిలో భూకంపం సంభవించిందని వైభవ్ తెలుసుకున్నాడు. ఇది కేదారేశ్వరుని లీల అని అందరికీ అనిపించింది. అసలు మేము వెళ్ళే మార్గంలోనే ఎందుకు సర్పాలు అడ్డు వచ్చాయని వైభవ్ ఆలోచించాడు. ఆ కేదారేశ్వరుడే షార్ట్కట్లో వచ్చే భక్తులను కాపాడడానికి ఇదంతా చేశాడని అర్థమైంది. అందరూ ఆ కేదారేశ్వరుని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకున్నారు. రాత్రి తొమ్మిది గంటలకు గౌరికింకి అయితే చేరుకున్నారు. వైభవ్కి తన మొదటి నెల జీతంతో తనే కాకుండా తన తల్లిదండ్రులు కూడా ఆ కేదారేశ్వరి దర్శన భాగ్యం కలిగింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.